స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రివర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఇందిరా విజ్ఞాన భవన్లో డీసీసీ అధ్యక్షులు అంబటి కృష్ణారావు గారు కాంగ్రెస్ నాయకులు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవాలు ఈరోజు ఇందిరా విజ్ఞాన భవన్లో పలువురు కోఆర్డినేటర్లు, అభిమానులు, కాంగ్రెస్ నాయకుల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందకరము. రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ప్రజల దేవుడని చెప్పడంలో ఎటువంటి సందేశం లేదు. రాజశేఖర రెడ్డి గారు పరిపాలనా సమయం అంతా స్వర్ణయుగంగానే గడిచిందని చెప్పడంలో ఎటువంటి సందేశం లేదు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి విడదీయరాని బంధం ఉంది. రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్గా చూడడమే రాజశేఖర యొక్క రాజశేఖర రెడ్డి యొక్క చివరి కోరిక. అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందే జరుగుతుందని దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాహుల్ గాంధీ యొక్క ప్రధానమంత్రిగా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.